భువనగిరిలో మొట్టమొదటిసారిగా కిడ్నీ సంబంధిత వ్యాధులకు లేజర్ ద్వారా వైద్యం చేయబడును. యూరాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ గారిచే కిడ్నీలో రాళ్లు, మూత్రాశయంలో ఇన్ఫెక్షన్, ప్రోస్టేట్ మరియు పురుష లైంగిక సమస్యలకు పరిష్కారం చేయబడును. Address Srinivasa kidney and super speciality hospital, Krishnaveni talent school ఎదురుగా, జగదేవ్పూర్ చౌరస్తా road, Pragathi Nagar, Bhuvanagiri. Contact 7479883884.
Janata Telugu TV news కి స్వాగతం. ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీపై పశ్చిమ బెంగాల్ bjp నేత సువేందు అధికారి అవమానకర రీతిలో వ్యక్తిత్వాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తున్నట్లు కాంగ్రెస్ నేతలు తెలంగాణలో AICC communication coordinator Shrimati Sujatha Paul గారు, టీపీసీసీ ఉపాధ్యక్షులు శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలిపారు. ఈరోజు గాంధీ భవన్ లో జరిగిన విలేకరుల సమావేశంలో చామల కిరణ్ మాట్లాడుతూ భారత్ జోడో న్యాయ యాత్రకు వస్తున్న స్పందనను చూడలేకే మొన్న అస్సాంలో అక్కడి ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ, నేడు పశ్చిమ బెంగాల్లో సువేందు అధికారి యాత్రను అడ్డుకుంటూ తమ నాయకుడు రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. దీనిపై బేగం బజార్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
అన్న, this is CI గారు, this is regarding complaint on
Suvendu Adhikari.
Suvendu Adhikari, ఎవరైతే West Bengal legislative assembly opposition leader, నిన్న రాహుల్ గాంధీ గారి మీద మాట్లాడుతూ వాళ్ళు ఆయన న్యాయయాత్ర గురించి డిస్కషన్ జరిగినప్పుడు ఆయన దాంట్లో రాష్ట్రం గాండు అని చెప్పి మాట్లాడుకుంటూ సంబోధన చేస్తూ, ఒక పార్లమెంటేరియన్ రాహుల్ గాంధీ గారు ఒక అపోజిషన్ లీడర్గా ఉండి అటువంటి మాటలు మాట్లాడినందుకు వారి మీద మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. మేడం వచ్చి ఉత్తరాఖండ్ నుంచి మేడం, ఆమె ఏఐసిసి స్పోక్స్ పర్సన్, ఇప్పుడు తెలంగాణ మీడియా ఇన్ఛార్జ్, అదే అబ్జర్వర్. సో మీరు డెఫినెట్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే బేసిక్గా చాలాసార్లు అపోజిషన్ పార్టీలు రూలింగ్ పార్టీల మీద మాట్లాడటం, రూలింగ్ పార్టీలు అపోజిషన్ పార్టీల మాట్లాడటం అనేది జరుగుతూనే ఉంటాయి. కానీ ఇట్లాంటి రిమార్క్స్ ఏదైతే ఉన్నాయో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ డైరెక్ట్, అంటే వీడియో కూడా ఉంది, మీరు దాన్ని గూగుల్లో కూడా కొట్టి చూడొచ్చు. సో అది.
ఇంకొకటి ఏంటంటే గతంలో లేక ఇబ్బంది లేకుండా ఈసారి కాంటెంట్ అంతా కూడా ప్రాపర్గా వచ్చింది. చీటింగ్.